హాయ్, నమస్తే. మీరు చూస్తుంది local news wall. నేను మీ ప్రదీప్ కుమార్. ప్రస్తుతం మనం Nalgonda మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 41వ డివిజన్లో ఉన్నాము. 41వ డివిజన్లో గతంలో కాంగ్రెస్ కౌన్సిలర్గా పనిచేసిన Kesani Venugopal reddy ఇప్పుడు డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నారు. సో గతంలో 2 సార్లు నుంచి ఇక్కడ పోటీ చేసిన వారు దాదాపు ఇక్కడ 2600 ఓటర్లు ఉన్నారు. ఈసారి మూడవసారి మొదటిసారిగా డివిజన్ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత కార్పొరేటర్గా పోటీ చేస్తున్నారు. సో వారికి ఈసారి విజయావకాశాలు ఏ రకంగా ఉన్నాయి, ప్రజల నుంచి స్పందన ఏ రకంగా వస్తుంది, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. సో లాస్ట్ 2 టైమ్స్ ఇక్కడ మీరు పనిచేసినారు. సో ఈసారి మళ్ళీ మూడోసారి కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత మొదటిసారి కార్పొరేటర్గా వెళ్తున్నారు. సో ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది మీరు వెళ్ళినప్పుడు?
నేను గతంలో ఇక్కడ రెండుసార్లు, మొదటిసారి మా మిసెస్, రెండోసారి నేను కౌన్సిలర్గా ఎన్నిక కావడం జరిగింది. ఈ 41వ వార్డు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా కాబట్టి వారందరూ నాకు వారే కార్పొరేటర్ అవుతున్నా అన్న ఉద్దేశంతో ప్రతి ఇంటి సభ్యుడు నా వెంటనే ఉండి గత వారం రోజుల నుంచి వారు కూడా నిద్ర లేకుండా, టైంకు అన్నం లేకుండా నాయమ్మటి ఉండి ప్రచారం అధిక మెజార్టీ Komatireddy వెంకటరెడ్డి గారు నాకే ఫస్ట్ ఇచ్చారు Nalgonda లో టికెట్. దానివల్ల ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇస్తేనే ఆయన గిఫ్ట్గా ఇచ్చి రేపు ఫ్యూచర్లో కార్పొరేషన్ అయింది కాబట్టి మా వార్డును డెవలప్మెంట్ చేసుకోవడానికి, మా దగ్గర ఉన్న నిరుద్యోగులకు ఏమైనా ఉద్యోగ కార్పొరేషన్ అయింది కాబట్టి ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. దాంట్లో కల్పించడానికి ఇంకా పెండింగ్లో ఉన్న ఆల్రెడీ మాది బాగా డెవలప్మెంట్ అయిన వార్డు, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ త్వరలోనే కౌన్సిలర్గా కార్పొరేటర్గా ఎన్నిక కాగానే మా Nalgonda పట్టణంలోనే మోడల్ డివిజన్గా ఏర్పాటు చేసేందుకు నా వంతు సహకారం చేస్తాను.
మీరు చెప్తున్నారు గత రెండు సార్లు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ ఇంకా పెండింగ్ పనులు ఇంకా చేయలేదు. సో వారు 2 సార్లు అవకాశం ఇచ్చే ప్రజలు ఈసారి వారికి అవకాశం ఇచ్చే ప్రసక్తే లేదని ప్రతిపక్షాలు చెప్తున్నాయి.
అయితే గతంలో 2 సార్లు కూడా నేను గెలిచినప్పటికీ మా గవర్నమెంట్ లేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క రూపాయి నిధులు కూడా ఇవ్వలేదు. ఈ 2 ఏళ్ల కాలంలోనే దగ్గర దగ్గర 50 లక్షల నిధులతోని పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తున్నాము. ఇంకా మా దగ్గర డెవలప్మెంట్ అనేది ఎవరు అంటలేరు, ఖచ్చితంగా అన్ని పనులు అయిపోయినాయి. ప్రజలకు కూడా 8 మందికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ కూడా 8 మందికి శాంక్షన్ అయినాయి. అవి కూడా త్వరలో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. మాకు సాధ్యమైనంత వరకు 24 గంటలు మా ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. ఒక్క ఫోన్ కాల్తోనే వాళ్ళ ఇంటి ముందర వాళ్తాం కాబట్టి మమ్మల్ని ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వరు. ఇక్కడ పోటీ చేసేందుకే అభ్యర్థి దొరకక మిగతా ప్రతిపక్షాల వాళ్ళు ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి వాడు ఏదో పైసలు పెడతారు, అది కానీ వాడే మంది దగ్గర పైసలు అడుక్కుంటా తిరుగుతున్నాడు.
ఇక్కడ స్థానికంగా ఉన్న అభ్యర్థులు కూడా ఇక్కడ స్థానిక వ్యక్తి కాదు, ఇక్కడ స్థానికులకే అవకాశం ఇవ్వాలని కూడా ఇంకో మరో ఇండిపెండెంట్ కూడా ఇక్కడ పోటీ చేస్తున్నారు.
నేను ఇక్కడ పుట్టి పెరిగిన కాడ నుంచి నేను ఇక్కడనే చదువుకున్నాను. ఇదే కాలనీ 30 సంవత్సరాల నుంచి. ఆల్రెడీ 2 పర్యాయాలు ఎన్నుకున్నారంటే ప్రజలు ఉత్తగానే ఎన్నుకోరు, వాళ్ళేమో మంచి చెడు చూస్తారు. నేను ఎంత మంచి మనిషిని అనేది మా ప్రజలకు తెలుసు, నాకు తెలుసు, మా కార్యకర్తలకు తెలుసు. ప్రతి ఒక్కరు ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. ఈ కాలనీలో చాలా ఎవరి జోలికి ఎవరు పోరు, అందరూ కలిసిమెలిసి ఉంటారు. బయట నుంచి వచ్చి అనవసరంగా అభాండాలు వేసి చిన్న చిన్న పిల్లలను మీరు అది ఇది అని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి ఏదో తీరుగా మమ్మల్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. కానీ వారికి ఇద్దరికి కూడా డిపాజిట్ వచ్చే అవకాశాలు లేవు. చెరి 100 ఓట్లు కూడా పడవు. ప్రజలందరినీ అడగండి, కనుక్కోండి. వారికి ఒక్క ఓటర్ కూడా తెలియదు అసలు. కనీసం ఓటర్ ఎవరో తెలియని వానికి ఓట్లు ఎట్లా వేస్తారు?
ఓకే.
అది ఏమైనా వాళ్ళు ఏమైనా పైసల మీద ఆధారపడవలసిందే.
సో మొత్తానికి 2 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ సమయంలో మీ వార్డు ప్రజలకి మీరేం చెప్పదలుచుకున్నారు చివరిగా?
వార్డు ప్రజలందరికీ చేతులెత్తి పాదాభివందనాలు. మా మహిళలకు, మా అక్కలకు, చెల్లెళ్లకు నేను ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉండి మీ ఇంట్లో బిడ్డ లెక్క ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా మంత్రి గారి సహకారంతో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా ఖచ్చితంగా నేనే ముందుండి ఎటువంటి ఇబ్బంది మీకున్నా నా ఇబ్బంది లెక్క చేసుకొని మీ అందరికీ న్యాయం జరిగేటట్టు మా నిరుద్యోగ యువకులకు కూడా సాధ్యమైనంత వరకు ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ప్రైవేట్లో కానీ ఎక్కడనైనా ఖచ్చితంగా వారికి కూడా న్యాయం చేస్తానని, వార్డులో కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో Nalgonda పట్టణంలోనే ఎక్కువ నిధులు తెచ్చుకోవడానికి నేనే ముందుంటానని తెలియజేస్తున్నాను.
ఓకేనా? ఆల్ the best.
Venugopal Reddy గారి నాయకత్వం, Venugopal reddy గారి నాయకత్వం.
రానున్న ఎన్నికల్లో ఎటువంటి గెలుపొందాలని. సో మొత్తానికి 41 డివిజన్లో ప్రతిపక్షాలు కేవలం డ్రామాలు మాత్రమే, వాళ్ళకి ఎలాంటి విజయావకాశాలు లేవు. కనీసము వాళ్ళ డిపాజిట్ కూడా వచ్చే ప్రసక్తి లేదు. భారీ మెజారిటీ తోటి ఇక్కడ Venugopal reddy గెలవబోతున్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో చూడాలి ప్రతిపక్షాలకు ఎన్ని ఓట్లు వస్తాయి, ఎంత మెజారిటీ వేణుగోపాల్ రెడ్డికి వస్తుందని. సో చూస్తున్నాను local news wall. నేను మీ Pradeep Kumar, signing off.
Thank you.